ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. టూ వీలర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా. అమ్మ జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మనిస్తుంది. గాంజా కానివ్వండి, డ్రగ్స్ ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా ఇన్వాల్వ్ అయితే 1972 ఈ యొక్క నంబర్ కూడా టోల్ ఫ్రీ నంబర్ ఇది. మీరు డైల్ చేసి చెప్పచ్చు. మీ యొక్క ఏరియాలో గాంజాలు ఎవరైనా వాడుతున్నా, అమ్ముతున్నా, దాన్ని ఇంకెవరైనా తీసుకువెళ్తున్నా, డ్రగ్ పెడ్లర్స్ అంటారు వీళ్ళందరినీ. మీకు 1972 are dial 100 100 మీరు ఫోన్ నుంచి కానీ ల్యాండ్ నుంచి కానీ చేస్తే ఈ సమాచారం ఇస్తే వాళ్ళ పేరు కూడా మేము చాలా సీక్రెట్
విచ్చేస్తున్నారు. వారికి ప్రకాశం big two claps to SP sir.
మన ఎన్సీసీ క్యాడెట్స్ సార్కి స్వాగతం పలుకుతున్నారు. అలాగే మన బాలోత్సవం కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఎస్పీ గారికి స్వాగతం పలుకుతున్నారు. మన ఎస్పీ గారు కోరించడం జరిగింది.
అదే
అలాగే చిన్న పక్కకు రండి.
స్వాగతం సార్, స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం సార్. ప్రకాశం బాలోత్సవం తరపున
గౌరవనీయులు మన ఎస్పీ గారికి ప్రకాశం బాలోత్సవ కమిటీ స్వాగతం పలుకుతుంది.
ముఖ్య అతిథికి లేండి అసలు. Back back.
Hearty welcome to sir.
Heartly welcome to our respected SP sir. Heartly welcome sir. మా
Hearty welcome to Prakasam Balotsava committee sir. గౌరవనీయులైన శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారికి ప్రకాశం జిల్లా బాలోత్సవ కమిటీ స్వాగతం పలుకుతుంది సార్.
Heartly welcome sir.
కొలువై ఉన్నాడే దేవదేవుడు.
మీకు వేదిక మీదకి ఆ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ముఖ్య అతిథులందరినీ కూడా కూర్చోవలసిందిగా కూర్చున్నాం. అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా కూర్చొని సార్.
అదేవిధంగా.
క్రియేటివిటీని అలాగే భయాన్ని పోగొట్టి స్టేజ్ మీద కొన్ని వందల మంది, వేల మందిని ఎదురుగా నిలబడి మాట్లాడే ఒక ధైర్యాన్ని కూడా పిల్లలకి ఈరోజు ఒక లీడర్గా తయారు చేయడానికి, అలాగే వాళ్ళు రాబోయే రోజులకు వాళ్ళకు ఉన్నటువంటి అభిరుచి మేరకు, టేస్ట్ మేరకు వాళ్ళని తీర్చిదిద్దే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ యొక్క బాలోత్సవ నిర్వహణ కమిటీకి, అలాగే విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, వారి యొక్క గురువులకు ప్రతి ఒక్కరు కూడా నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున మరొకసారి అభినందనలు. ఈ కార్యక్రమం ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకోవడం వల్ల పిల్లలకి ఎంతో మంది కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. జిల్లా నలుమూల నుంచి ఇక్కడికి రావటం, ఒక హెడ్ క్వార్టర్కి రావటం, వేరే పిల్లలతో కలవడం, వాళ్ళ యొక్క అభిరుచుల్ని ఒకరికొకరు షేర్ చేసుకోవడం కానివ్వండి, తెలుసుకోవడం జరుగుతుంటుంది. ఈ కార్యక్రమంలో ఎవరు గొప్ప, ఎవరు ఫస్ట్ సెకండ్ అనేది that is different, but ఒక టాలెంట్ అనేది వాళ్ళలోంచి బయట వస్తుంది. సో అది రాబోయే రోజుల్లో ఈరోజు ఫస్ట్ ప్రైజ్ రావచ్చు, సెకండ్ రావచ్చు, థర్డ్ రావచ్చు, దానికి నిరాశపడకండి ఎవరు కూడా.
రాబోయే రోజుల్లో మీరు ఇంకా దాన్ని ఇంకా షైన్ చేసుకొని ఇంకా మీ జీవితానికి ఇది ఒక కెరీర్గా మలుచుకునేందుకు కూడా చాలా అవకాశాలు ఉంటాయి. దానికి ఈ స్టేజ్, ఈ యొక్క కార్యక్రమం ఒక మంచిగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఒక చివరిగా రెండు విషయాలు పిల్లలకి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఇష్యూ. మీ తల్లిదండ్రులందరినీ కూడా నేను ఎంతోమందిని చూశాను లాస్ట్ 6-7 మంత్స్లో యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తుల్లో చాలామంది హెల్మెట్ లేకుండా చనిపోవడం జరుగుతుంది. సో ఆ పిల్లలు చనిపోయినటువంటి వారి యొక్క పిల్లలు కానివ్వండి, తల్లిదండ్రులు, అన్న చెల్లెలు, ఆ కుటుంబం అంతా కూడా రోడ్ల మీద పడే పరిస్థితి. సో మీ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి, టూ వీలర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా. సో అలాగే మీ తల్లిదండ్రులు కానివ్వండి, మీ పిల్లలు కూడా రాబోయే రోజుల్లో హెల్మెట్ లేకుండా బయట టూ వీలర్లు ఎక్కడ కూడా పంపకండి. అమ్మ జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మనిస్తుంది. మంచిగా పిల్లల కన్నటువంటి కలలు తీర్చాలంటే మనం బతికుండాలి. దానికి యాక్సిడెంట్లు జరగకుండా చక్కగా మనం ఉండగలిగితే మన కోరికలన్నీ కూడా తీరుతాయి. తల్లిదండ్రుల యొక్క కోరికలు కూడా పిల్లలు తీర్చిన వాళ్ళు అవుతారు. రెండు, గాంజా గురించి, Drugs మీద ఈ ప్రజెంట్ ఈ సొసైటీలో డ్రగ్స్ పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా గాంజా ఈ యొక్క డ్రగ్స్ మీద బాగా కొంతమంది అలవాటు పడి వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఒక్కసారి గాంజాకి డ్రగ్స్ కానీ అలవాటు పడిన ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పోగొట్టుకుంటారు, అలాగే ఫ్యామిలీకి దూరం అవుతారు, అలాగే వాళ్ళ కెరీర్ అంతా నాశనం అయిపోతుంది, దేనికి పనికి రాకుండా పోతారు వాళ్ళు. అలాగే చట్టం దృష్టిలో మేము ఈ రోజు కాకపోయినా రేపైనా వాళ్ళని పట్టుకుంటాం, వాళ్ళు జైలుకి వెళ్ళాలి, వాళ్ళకి ఇక చదువు అనేది ఉండదు. అందుకని మీకు తెలిసిన వాళ్ళకి కానివ్వండి, ఎవరన్నా ఇలాంటి గాంజా కానివ్వండి, డ్రగ్స్ ఇలాంటి కార్యక్రమాలు ఎవరన్నా ఇన్వాల్వ్ అయితే 1972 ఈ యొక్క నంబర్ కూడా టోల్ ఫ్రీ నంబర్ ఇది, మీరు డైల్ చేసి చెప్పచ్చు. మీ యొక్క ఏరియాలో గాంజాలు ఎవరన్నా వాడుతున్నా, అమ్ముతున్నా, దాన్ని ఇంకెవరన్నా తీసుకువెళ్తున్నా, డ్రగ్ పెడ్లర్స్ అంటారు వీళ్ళందరినీ, మీకు 1972 are dial 100 100 మీరు ఫోన్ నుంచి కానీ ల్యాండ్ నుంచి కానీ చేస్తే ఈ సమాచారం ఇస్తే వాళ్ళ పేరు కూడా మేము చాలా సీక్రెట్గా పెడతాం, వాళ్ళ మీద రైడ్ చేస్తాం. మా పోలీస్ శాఖ మంచి సొసైటీలో విద్యార్థులు చాలా ఆహ్లాదకరంగా హెల్దీగా పెరగాలి. ఈ సొసైటీకి రాబోయే రోజుల్లో ఈ పిల్లలే పిల్లర్స్ లాంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని పోలీస్ శాఖ చేపట్టింది. So I will stop my speech here. I request the coordinators to conduct the next proceedings. Thank you.
Thank you sir.